హాయ్, హలో, నమస్తే, welcome to my channel. వర్షాకాలం మొదలైందండి, జ్వరాలు వస్తున్నాయి. ఇక్కడ ఇక్కడ ఉన్న ఒడిశా వాళ్ళకు కూడా సేమ్ పరిస్థితి అండి. వీళ్ళ ఆర్థిక పరిస్థితి వల్ల చాలా ఇబ్బందులో ఉన్నారు. కాబట్టి మనం అంతో ఇంతో సాయం చేద్దామని ఇక్కడికి వచ్చాను. వచ్చి వాళ్ళ వాళ్ళని అడిగి తెలుసుకొని, వాళ్ళకు ఉన్న ప్రాబ్లమ్స్ కూడా తెలుసుకొని వాళ్ళకు మెడిసిన్ తీసుకురావడం జరిగింది. ఈ ఇక్కడున్న వాళ్ళకి ఒక్కొక్కరికి ఇద్దాం, చూడండి ఒక్కసారి. ఇందులో ఉన్న ఒక అతనికి తెలుగు వచ్చు కొంచెం కొంచెం. అతన్ని పిలుద్దామని పిలుస్తున్నా, ఆయన రావడం లేదు, సిగ్గుతోటి కొంచెం ఇబ్బంది పడుతున్నాడు. ఈ ఒడిశా వాళ్ళంతా ఇప్పుడు అడవుల్లో ఉన్నారు కాబట్టి ఆటో సౌకర్యం, బస్ సౌకర్యం లేదు కాబట్టి వీళ్ళకు ప్రస్తుతం వైద్యం అందించడం కోసం ఈ టాబ్లెట్లు ఇస్తున్నానండి. ఈ టాబ్లెట్లతో వాళ్ళకు కొంచెం నొప్పి తగ్గి, జ్వరం తగ్గి హాస్పిటల్కి వెళ్ళే స్థితిలోకి రావడం కోసం నేను ఈ మెడిసిన్ ఇస్తున్నానండి. దయచేసి ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి ప్లీజ్. ఇతను ఒడిశాలో ఆయన ప్రాబ్లం నాకు చెప్తున్నాడు, కానీ నాకు అర్థమవుతుంది ఆ చేయి లాగుతుందని. దానికి సంబంధించిన మెడిసిన్ గురించి నేను చెప్తున్నా. నేను ఇచ్చేది అదే అని నీకు అతనికి వివరంగా చెప్తున్నానండి. చూడండి, జలుబు టాబ్లెట్లు అని చెప్తున్నా, పారాసిటమాల్ టాబ్లెట్ అని ఒకటి ఇచ్చా, పెయిన్ కిల్లర్స్ ఒకటి ఇచ్చా. వర్షాకాలం కాబట్టి మోషన్స్ అవుతుందని మోషన్కు ఒక టాబ్లెట్ ఇచ్చాను. కానీ ఆయన అర్థమైందో లేదో నాకు తెలియదులే, కానీ ఏదో ఏదో అనుకుంటున్నాడు.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, చిన్న చిన్న పిల్లలు ఫ్రెండ్స్ ముగ్గురు ఉన్నారు. ఇంకా చాలామంది ఉన్నారు కానీ ఎక్కడికో బయటికి వెళ్ళిపోయారట. వీళ్ళకు ఒళ్ళంతా ర్యాషెస్, మొత్తం దురదలు, గజ్జి కురుపులు అయినవి ఫ్రెండ్స్. వీళ్ళకు ఆయింట్మెంట్లు ఇచ్చాను దురదలు తగ్గడం కోసం. ఈ చిన్న బాబు కూడా ఉందని అంటే ఇతను కూడా ఇచ్చాను. చిన్నపిల్లలంటే నాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్. వాళ్ళకు చిన్న గిఫ్ట్గా బిస్కెట్స్, చాకోబారు ఇస్తున్నాను. ఈ పాప చూడట్లేదు. ఈ బాబు ఎప్పుడెప్పుడు తీసుకుందామని చూస్తున్నాడు. చేసిన ఈ పాప ఏం పట్టించుకున్నట్టు చూస్తుంది ఫ్రెండ్స్. చూడండి, ఆ పాపను పిలిచి నేనే ఇచ్చాను ఫ్రెండ్స్.
చూశారుగా ఫ్రెండ్స్, అంతా అయిపోయింది. ఇంకా చాలామంది ఇంట్లో జ్వరాలు తగిలి ఇంట్లో పడుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళకు మెడిసిన్ ఇంట్లో ఆల్రెడీ ఇచ్చేసిన ఆ వీడియో నీకు మీకు తీయలేదు. ఇవన్నీ తీస్తే బాగుండదని వాళ్ళు చాలా ఘోరంగా బట్టలు లేకుండా కూడా ఉన్నారు. అందువల్ల నేను తీయలేదు. ఈ వీడియో నచ్చితే ఈ వీడియో కనుక నాకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఇతనితో మాట్లాడుతున్నా ఫ్రెండ్స్, ఎలా ఓకేనా అంతా అంటే ఓకే సార్, అంతా పర్వాలేదు, మంచిగా ఉంది అని చెప్తున్నా.